అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టుగానే మీకు అదృష్టం అనేది పట్టి మీ జీవితంలోని అనుకోని మార్పులు అనేటివి రాబోతున్నాయి. మరి ఆ మార్పులు ఎంతవరకు మీ జీవితాన్ని మార్చేలాగా ఉంటాయి, మీకు ఎంతవరకు ఉపయోగపడతాయి, ఎంతవరకు నష్టాలు చేకూరుతాయి, వాటి నుంచి అంటే ఏదైనా నష్టాలు ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి అని ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మంచి చెడులని చక్కగా అర్థమవుతాయి. అలాగే మీకు చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా చెప్తాను. మీకు కొన్ని దోషాలు వాటి నుంచి తేలికగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వీడియోని మీరు ఒంటరిగా మాత్రమే చూడండి, పక్కన ఎవరైనా ఉండనప్పుడు చూడొద్దు. అది ఎందుకు అలా చెప్పారు అనేది మీకు వీడియో వింటుంటే అర్థమవుతుంది అనమాట. ఇక వీడియోలోకైతే వెళ్దాము. మేష రాశి వారికి వచ్చేటప్పటికి రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి, ఈ రాశికి అధిపతి వచ్చేప్పటికి కుజుడు. ఈ మేష రాశి వారి విషయానికి వచ్చేటప్పటికి మేషము అంటే మనందరికీ తెలిసినటువంటి విషయం మేక. మేక విషయానికి వచ్చేటప్పటికి చూడండి ఎంత అమాయకంగా ఉంటుంది, ఎంత ముద్దుగా ఉంటుంది. మనం ప్రేమిస్తే ఎంత తిరిగి అది ఎంత ప్రేమను చూపిస్తుంది, ఎంత నమ్ముతుంది, ఎంతగా అంటే వాటికి ఎంత తెలివితేటలు ఉంటాయి, ఎంత చురుకుగా ఉంటాయి అలా అన్నమాట. ఈ మేషరాశి వ్యక్తులు కూడా అలాగా అన్ని రకాలైనటువంటి లక్షణాలతో అన్ని రకాలైనటువంటి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా ఈ రాశి వారిని పరిగణించారు అంటే గనక వీరిని ఎంత మంచి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఏదైనా సరే మహానుభావులు ఎవరు కూడా ఊరికని ఏది కూడా చెప్పరు. అంటే వీరిని మొట్టమొదటి రాశిగా మనకు మన పరిగణించబడింది అంటే ఈ వ్యక్తులు అనేవారు అంత మంచి వారిగా మనం చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. చాలా చాలా మంచివారండి. వీరి దగ్గర అన్ని రకాల లక్షణాలు అంటే ప్రేమకు ప్రేమ ఉంటుంది, కోపానికి కోపం ఉంటుంది. అంటే అసలు ఏదైనా సరే జాలి కానీ దయ కానీ ఇట్లా అంటే సంతోషం వచ్చినా ఆపుకోలేరు, కోపం వచ్చినా ఆపుకోలేరు. జనాన్ని కూడా పూర్తిగా నమ్ముతారు, నమ్మక ద్రోహాలు కూడా జరుగుతాయి. ఇట్లా ఏంటంటే అన్ని రకాలైనటువంటి లక్షణాలు వీరిలో ఉంటాయన్నమాట. కానీ వీరిలో లేనటువంటి ఒకే ఒక లక్షణం ఏంటంటే అది ఎవరిని కూడా నమ్మక ద్రోహం అనేది వీరు చెయ్యరు. ఎవరి వల్ల అయినా సరే వీరు దెబ్బతిని ఉన్న మనుషులే కానీ కలలోనైనా సరే ఎవరి చెడు ఎవరి నాశనాన్ని వీరు పొరపాటున కూడా కోరుకోరు. అందుకే వీరి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అందుకే వీళ్ళు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. అలా మేష రాశి వారు ఏంటంటే చాలా చాలా మంచివారండి.
వీరికి కాకపోతే మంచితనము, అతి మంచితనము అంటే అది చాలాసార్లు మనకు అనర్థాలు కూడా దారితీస్తుంది. అలాగా వీరి మంచితనం వల్ల చాలా రకాలుగా కూడా నష్టాలు అనేటివి పడ్డారు అని చెప్పేసి చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. అది ఫ్రెండ్స్ వల్ల అవ్వచ్చు, లేదా కుటుంబ సభ్యుల వల్ల అవ్వచ్చు, నా అనుకునే మనుషులు అవ్వ అవ్వచ్చు, అది ఆడవారు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరి వల్లనైనా కానివ్వండి, ఎవరో ఒకరి తరపు నుంచి ఈ మేషరాశి వ్యక్తులు ఖచ్చితంగా దెబ్బతిని ఉన్నారు. అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే వీరు జనాన్ని పూర్తిగా నమ్మడమే వీరు చేస్తున్నటువంటి తప్పనమాట. కాబట్టి ఎవరినైనా సరే ఎంతవరకు నమ్మాలో ఎంతవరకు నమ్మండి. ఎందుకంటే ప్రపంచమంతా మారిపోయిందండి. మన వల్ల ఎలాగ మనం ప్రేమను పంచినా ఈరోజు అలాంటి ప్రేమను తిరిగి పంచడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మంచిని తీసుకొని చెడుని మనకి బహుమతిగా ఇస్తున్నటువంటి రోజులండి ఇవి. జనాలు అంత దారుణంగా తయారయ్యారు. నిజంగా ఈ మాట చెప్పుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. జీవితంలో ఎవరైనా సరే, మీరవచ్చు, నేనవచ్చు, ఎవరైనా సరే, నా అనుకునే వాళ్ళు ఎవరి వల్లైనా సరే ఇప్పుడు మా నమ్ముతూ ఉంటారు. వారి వల్లే పూర్తిగా మనకు నమ్మక ద్రోహాలు అనేది చే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎదురు దెబ్బలు కూడా తగులుతూ ఉంటాయి. చాలామంది కూడా ఏదైనా సరే మనకు సామెత చెప్పినట్టుగా అన్నీ ఉన్న ఇస్తరికి అన్నీ మరిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరి ఎగిరెగిరి పడుతుంది అన్నట్టుగా జనం ఏంటంటే ఈ రోజులలో అన్ని రకాలుగా ఉన్నటువంటి వారేమో అంటే వారికి ఏ చిన్న లోపం జరిగినా కూడా తట్టుకోలేకపోతున్నారు. అంటే అన్ని రకాలుగా ఉన్నటువంటి వారు. కానీ ఏమీ లేని వాళ్ళకి ఏదైనా ఒక్కటి ఉన్నా కూడా, అంటే ఇప్పుడు అన్నీ ఉన్న వాళ్ళకి పది రకాలుగా దేవుడు డబ్బు ఇచ్చాడు, ఆస్తి ఇచ్చాడు, సంపద ఇచ్చాడు. వారి జీవితంలో ఫుల్ సాటిస్ఫైడ్ అంటే వారి ఇష్టమైనటువంటి భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, మంచిగా చూసుకున్న పేరెంట్స్, ఒక మంచి జాబ్, వెల్ సెటిల్డ్, మంచి ఇల్లు, ఇలా ఏదైనా సరే దిగులు లేని వెల్ వెల్ సెటిల్డ్. అలాంటి వారికి ఏదో ఒక చిన్న సమస్య, ఏదైనా ఒక నచ్చింది దక్కకపోవడం అవ్వచ్చు, జీవితంలో ఏదైనా ఒక మంచి చిన్న అనారోగ్యం సమస్య కావచ్చు, అలా వాళ్ళు ఏంటంటే తట్టుకోలేరు. ఏమీ లేని వాళ్ళకి చూడండి ఏమీ ఉండదు, ఒక ఒక ఇల్లు ఉండదు, తినడానికి మంచి తిండి ఉండదు, కట్టుకోవడానికి మంచి బట్టలు ఉండవు, వారికి చేతుల అవసరానికి కూడా సరిగ్గా డబ్బులు ఉండవు. ఇలా వాళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి లోపాలతో బ్రతుకుతారు. కానీ దేవుడు వారికి ఏదైనా కాస్త ఒక అవకాశం ఇచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు పాపం కష్టపడి ఏదైనా నిలబడి చేద్దామని చెప్పి చూస్తూ ఉంటుంటే అన్నీ ఉన్నోడు ఏమీ లేనోడిని అంటే వాడికి పది రకాలు ఉన్నాయి, ఇతర ఈ మనిషికి పాపం ఒకటే ఉంది.
ఆ ఒకటి కూడా ఎందుకు ఉండాలి అని చెప్పేసి ఆ పది రకాలు ఉన్నోళ్ళు ఈ ఒక్క దాన్ని కూడా చూడలేక పడి ఏడుస్తున్నటువంటి రోజులండి. అంటే వాళ్ళ ఆలోచన ఎలా అంటే పది ఉన్నోడికి ఒక్కటి కూడా కావాలి, ఈ లేనోడికి ఏమీ ఉండకూడదు, అంటే వీరి జీవితంలోకి వీళ్ళేమో పూర్తిగా వెళ్ళిపోవాలి అని హై రేంజ్లోకి వెళ్ళిపోవాలి. అంత నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే జనం అంతా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఏదైనా సరే మీకు ఏదైనా నేను చెప్పాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే కనుక చెప్పేది, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా జనాన్ని ఎవరిని కూడా పూర్తిగా నమ్మమాకండి. ఎందుకంటే మనం మంచిగా ఉండవచ్చు, కానీ ఎదుటివారు మంచిని నటించవచ్చు. అది నిజమని చెప్పేసి మనం భ్రమపడ్డాము అంటే కోలుకోలేని దెబ్బలు మన జీవితంలోని గట్టిగానే పడతాయన్నమాట. అది తెలిసినా కూడా మనం ఏం చేయలేకపోవచ్చు. అలా ఏదో ఒకటి చిన్నది వారి వారికి చేతనైనటువంటి నష్టం చేసేసి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. దానివల్ల మనం ఇబ్బంది పడితే చాలా చిన్నదైనా సరే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. ఏడ్చినా వారు సరే హ్యాపీ. అలా జనం అలా చూడలేరు. ఏడిస్తే హ్యాపీ, ఎమోషనల్ అయితే హ్యాపీ, ఇలా అన్నమాట. చిన్న చిన్న విషయానికి కూడా మనం నష్టపోతుంటే, మనం కష్టపడుతుంటే చూసి సంతోషపడేటువంటి రోజులు అన్నమాట. జనం అలా ఉన్నారండి. అందరినీ అనటం లేదు, కొంతమంది ఉంటారండి. అది మన చుట్టూతా ఉండేటువంటి మన మనుషులలోనే వాళ్ళు ఎవరు అన్నది అది మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే మీ జీవితంలో అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళని దూరం పెట్టేసేయండి. వాళ్ళతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వారి వల్ల మీరు తెలిసి నష్టాలు కొన్ని పడి ఉండవచ్చు, తెలియక ఎన్ని నష్టాలు పడుతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని మీ జీవితంలోకి ఆహ్వానిస్తే ఇంకా చాలా రకాలుగా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీ బాధలు కానీ, మీ కష్టాలు కానీ, మీ నష్టాలు కానీ ఏవైనా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి. అంతేకాని ఫ్రెండ్ అని, లేదంటే ఇంకె ఇంకొకలని ఇంకొకలని బంధువులని, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళని చెప్పేసి మీ కష్టాన్ని మీ నష్టాన్ని మీరు చెప్పినట్లయితే కనుక మీ ఎదురుగా అయ్యో అవునా అలా జరిగిందా అని చెప్పేసి అంటారు. కానీ మీ పక్కకు వెళ్ళిన తర్వాత సంతోషంగా నవ్వుకుంటారనమాట. ఖచ్చితంగా వీళ్ళకి ఇలాగే జరగాలి, బాగా అయిందమ్మా, బాగా అయింది, మమ్మల్ని ఆ రోజు అలా అన్నారు, మమ్మల్ని ఈరోజు ఇలా అన్నారు, వీళ్ళకి మాత్రం జరగాల్సిందే అని చెప్పేసి సంతోషపడిపోతారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే దేవుడిని నమ్ముకోవాలండి, భగవంతుడిని నమ్ముకోండి. ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా సరే ఆ మీరు నమ్ముకున్నటువంటి దైవానికి చెప్పుకుంటే ఆ దైవమే మిమ్మల్ని ఆ బాధ నుంచి తప్పించి వేస్తుందన్నమాట. ఇట్లా ఈ మేషరాశి వారికి చాలా వరకు కూడా జీవితం అనుభవాలనేయండి. కొంతమందికి కొంతమందికి ఏంటంటే తెలిసి తెలియక ఫ్రెండ్స్ అని చెప్పేసి ఎక్కువగా వీరు నమ్ముతూ ఉంటారనమాట. అలా నమ్మి చాలా రకాలుగా నష్టపోయేటువంటి ప్రమాదం అనేది ఉంది. కాబట్టి చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి చాలా బిజీగా ఉంటారనమాట.
ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారు. చాలా కష్టజీవులండి మీరు. ఏదైనా సరే అంటే మీరు తాతల ఆస్తేనో, తండ్రుల ఆస్తేనో, ముత్తాతల ఆస్తేనో ఏది మీకు ఫ్రీగా రాలేదు. ప్రతిదీ కూడా అంతా మీ కష్టం మీద మీ మీ చెమట ఓర్చి సంపాదించినటువంటి రూపాయి మీద మీరు కుటుంబాలకు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే చాలా వరకు కూడా బిజీగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద తప్పకుండా దృష్టి అనేది ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఆరోగ్యం ఒకటి కూడా లేకపోతే ఇంకా చాలా బాధలు పడవలసినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వాళ్ళు వచ్చేటప్పటికీ కూడా చాలామంది అంటే డబ్బున్న వాళ్ళు ఉండవచ్చండి, కానీ అంతకు మించి లేని వాళ్ళు కూడా ఉండవచ్చు అన్నమాట. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా ఎవరికి ఉండేటువంటి సమస్యలు వారికి ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎన్ని పనులు ఉన్నా సరే కాస్త సమయానికి తిండి, సమయానికి నిద్ర, మీ జర్నీ ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త నిదానంగా నిర్మలంగా ప్రయాణం చేయడం. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండవచ్చు. ఎటు నుంచి ఎవరు ఎలా వస్తారో మనకు తెలియదు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. నిదానంగా ఉండాలి. ఇంకా బండి మీద డ్రైవ్ చేసేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోవడము, ఒకవేళ కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడము, ఏదైనా నడిచేటప్పుడైనా సరే జాగ్రత్తగా అటు ఇటు చూసుకొని రోడ్డు దాటడాలు ఇలాంటివి చేయడం వల్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకేంటంటే కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ టెన్షన్ అనేది లేకుండా ఉండడానికి కాస్త ఉదయం పూట ధ్యానము అంటే మెడిటేషన్ లాంటివి, కాస్త ప్రశాంతంగా నిద్రపోవడము, సమయానికి అంటే రాత్రి కూడా ఎక్కువసేపు ఓవర్గా వర్క్ చేయకుండా పెందలాడి నిద్రపోవడము, పెందలాడే లేవగడం, ఫోన్లు అవి తగ్గించి చూడడము, ఫోన్లు ఎక్కువగా సేపు మాట్లాడకుండా ఉండడము, జనంతో అతిగా మాట్లాడకుండా ఉండడము, ఇలాంటివి చేస్తే మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా పాటించండి. ఈ మేషరాశి వాళ్ళకి మూడు రోజులు కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలాన్ని చూస్తారు. మీరు ఊహించినటువంటి డబ్బు ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. ఇంకా మీకేంటంటే ఇంకా ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీకేంటంటే అనుకున్న పని చక్కగా అవ్వాలి అంటే మీరు అంటే దేవుడికి పూజ చేసుకున్నప్పుడు ఒక నిమ్మకాయ అక్కడ పెట్టేసి మీ కోరిక చెప్పుకొని అనుకున్న పని అవ్వాలమ్మా, మేము మంచిగా సక్సెస్ తోటి రావాలి అని చెప్పేసి నిమ్మకాయను మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకొని తీసుకొని వెళ్ళండి. ఆ పని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు ఈ నిమ్మకాయని అదే ఊరిలో అదే ఈ ఊరు దాటుతున్నాం అనుకున్నప్పుడు ఆ ఊర్లోని మీ తల చుట్టూ దిష్టిలాగా తీసేసుకొని ఆ నిమ్మకాయని పడేసేసేయండి. ఎందుకంటే ఏదైనా చెడు దిష్టి, ఏదైనా చెడు శక్తి ఏదైనా ఏదైనా అంతటితో వెళ్ళిపోతాయి అన్నమాట. నిమ్మకాయ రూపంలో అక్కడ బయటపడే చేయవచ్చు. ఇంకా అలాగే మీకు ఏంటంటే నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నరదిష్టిని నుంచి బయటపడడం కోసం మీరేంటంటే కాస్తంత అంటే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉండే ఉంటాయి కదండి, అలాంటి చెట్టు దగ్గరికి వెళ్ళేసి కాస్త పసుపు కుంకుమ చల్లేసి నీళ్లు పోయడము, అంటే కాస్త నీళ్లు పోయడము, అలాగే ఆ చెట్టు దగ్గర నువ్వుల నూనెతో అంటే దీపాలు అంటే మనం రెండు ఒత్తులు కలిపి ఆ రోజు అంటే పన్నెండు ఒత్తులు వేసేసి దీపం వెలిగించినప్పుడు అలా అంటే అఖండ దీపం అంటారు. అలా రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్కటిలాగా చేసేసి అలా పన్నెండు ఒత్తులాగా వేసేయండి. వేసేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలా అఖండ దీపాన్ని వెలిగిస్తే ఏంటంటే మీ పరంగా ఏదైనా దోషాలు కానీ దిష్టి ప్రభావాలని అన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిసి ఉంటాయి. మనకి ఏదన్నా గుళ్ళల్లో కానివ్వండి, ఏదన్నా పల్లెటూరులో కానివ్వండి, తెలిసిన కాడ అలా ఉంటాయి. ఒకవేళ లేదు అనుకోండి, అవకాశం రాదు అనుకోండి, ఒక చెట్టు దగ్గర ఉన్నా పర్వాలేదు, అక్కడైనా సరే మీ చిన్న పని చేసేసేయచ్చు అనమాట. మీకు అవకాశం ఉంటే చెట్టు చుట్టూతో ప్రదక్షిణలు చేయవచ్చు. చెట్టు తాకి దండం పెట్టుకొని అలా మీకు ఎక్కువగా ఇరుగు పొరుగు వారు నరదిష్టి అంటే ఎదురింటి వాళ్ళు అవ్వచ్చు, బంధువుల రూపంలో ఎక్కువగా మీ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఖచ్చితంగా మీరు ప్రతి శనివారం ఆదివారం పూట రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోండి, దిగదుడిచేసి వేసుకోండి. అలాగే మీకు పెద్దవాళ్ళు ఎవరు ఎర్ర నీళ్ళు కూడా తీసేసుకోండి. ఎందుకంటే నరదిష్టి నల్ల రాళ్ళే పగిలిపోయేటువంటి రోజులండి. మన పక్కనే ఉంటారు, కానీ మనం ఎప్పుడు చెడిపోతే, మనం ఎప్పుడు నాశనం అయిపోతే చూద్దామని చెప్పేసి ఎదురు చూసే వాళ్ళందరూ ఈ రోజులలో ప్రేమలు ఆప్యాయతలు చాలా తక్కువగా ఉంటున్నాయండి. మంచి వాళ్ళు ఉండొచ్చు కావచ్చు అనడంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి రోజులు కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. దిష్టి దోషాలు ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండండి. అలాగే మీకు ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను కూడా ఇలా మీరు దిష్టిలాగా తీసేసుకొని ఏదైనా పారే నీటిలో కానీ ఏదైనా ఎక్కడైనా పడేసేయండి. చక్కగా నలుపు రంగు ఆవాలు ఇలాంటి పరిహారాలని చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తాయన్నమాట. అలాగే మీకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చక్కగా మంచి మార్కులతో పాస్ అవుతారు. కష్టపడి చదివేటువంటి మనస్తత్వం, మీరు అనుకున్నటువంటి చదువులు చక్కగా చదవగలుగుతారు. అలాగే సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. కాస్త మీరేంటంటే ఆరోగ్యం, ఓవర్ వెయిట్ అలాంటివి తగ్గించుకొని కాస్త మెడిటేషన్, బరువు తగ్గించుకోవడము, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటూ ఉండాలి. పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో, ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైనా పెళ్లి కాని వారు కానీ వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. ఏదైనా దోషాలు కూడా ఉన్నా కూడా అవన్నీ కూడా పరిహారం చేసుకొని ఆ పరిహారం పూర్తి చేసుకొని పూర్తి చేసుకోవడం చాలా సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. ఈ వివాహ జీవితం అనేది చాలా సభ్యంగా ఉంటుంది. అలాగే మీరేంటంటే కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారిలో తప్పకుండా కొంతమందికి అయితే గవర్నమెంట్ ఉద్యోగం అనేది మీకు అంటే మీ జాతక పరంగా ఉందండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మీ ప్రయత్నం అనేది మీరు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు దైవం అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అలాగే ప్రతి విషయం కూడా ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పుకోవద్దు. చాలా తక్కువగా మాట్లాడండి. అవసరమైనప్పుడు మాట్లాడండి, అవసరం లేనప్పుడు సైలెంట్గా ఉండండి. అదిగా మాట్లాడడం వల్ల మీరు చాలా రకాలుగా నష్టాలు పోయేటువంటి అవకాశం అనేది మీకు ఉంటుంది. కాబట్టి అవసరమైనప్పుడు మాట్లాడాలి, అసలు మాట్లాడకుండా ఉండడం కూడా తప్పే. మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, అవసరం లేనప్పుడు సైలెంట్గా ఉండాలి. కొన్ని కొన్ని టెక్నిక్లు అనేటివి తెలుసుకోవాలన్నమాట.
అలాగే డబ్బు విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని గబక్కున ఎవరిని కూడా చేయి జారనివ్వద్దు. చే మీకు సహాయం చేసిన వారికి తప్పకుండా సహాయం చేయండి. అంతేకాని మిమ్మల్ని అవమానించిన వాళ్ళకి, మిమ్మల్ని కష్టంలో ఉన్న వారికి, ఆదుకున్న వారికి, ఎవరికి పడితే వాళ్ళకి నమ్మి చేజారవద్దు. చేజారితే ఆ డబ్బు చేతికి మీ చేతికి రావడం అనేది చాలా కష్టం అయిపోతుంది. అర్థమైంది కదండి. ఈ మేషరాశి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు తెలుసుకుంటే మీకు తిరిగి ఉండదు. ఈ మూడు రోజులు మీకు బ్రహ్మాండంగా ఉంది. ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. కాబట్టి మన వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ మాటలని వారు కూడా తెలుసుకొని వారి జీవితాన్ని, అంటే చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా తెలుసుకొని వారి జీవితాన్ని బాగు చేసుకునేటువంటి అవకాశం కూడా మనం కూడా కల్పించిన వారు అవుతాం. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీరికి తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.